ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం పిడుగులు పడినప్పుడు అర్జున ఫాల్గుణ అని ఎందుకంటారో ఈరోజు మనం తెలుసుకుందాం. పిడుగులు పడేటప్పుడు పెద్ద శబ్దం వస్తుంది. ఈ శబ్దం విని ఎవరైనా భయపడితే అర్జున ఫాల్గుణ అంటూ వరుసగా 10 నామాలు జపిస్తారు. పిడుగులకి అర్జునుని జపించడానికి ఏంటి సంబంధం అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. పాండవులు అరణ్యవాసం పూర్తయిన తర్వాత అజ్ఞాతవాసంలో భాగంగా విరాటరాజు కొలువులో ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ అజ్ఞాతవాసాన్ని గడుపుతూ ఉంటారు. విరాటుడి కొలువులు అర్జునుడు విరాట మహారాజు కుమార్తె ఉత్తరకు నాట్య శిక్షకుడిగా వ్యవహరిస్తూ తన పేరుని బృహనలగా చెప్పుకుంటూ ఉంటాడు. పాండవులు అక్కడ ఉన్నారని తెలుసుకుని వారి అజ్ఞాతవాసాన్ని భగ్నం చేయడానికి విరాట రాజ్యంపై దండయాత్ర చేస్తారు. అప్పుడు ఉత్తర కుమారుడు యుద్ధానికి బయలుదేరుతాడు. బృహనల వేషంలో ఉన్న అర్జునుడు రథసారథిగా వ్యవహరిస్తారు. అయితే కౌరవ సైన్యం లక్షల్లో ఉండడంతో వారి భారీ సైన్యాన్ని చూసి పరుగులు తీస్తాడు రాజకుమారుడు ఉత్తరుడు. అప్పుడు ఉత్తరుడుకు ధైర్యం చెప్పిన అర్జునుడు తన అసలు పేరు చెప్పి శమీ వృక్షంపై దాచిన ఆయుధాలను తీసుకురమ్మని చెప్తాడు. అప్పటికీ పూర్తిగా భయంతో వణికిపోతున్న రాజకుమారుడు అర్జునుడి మాటను నమ్మడు. నువ్వు నిజంగా అర్జునుడివి అయితే నీకున్న ఎన్నో నామాలలో కొన్ని నామాలకు అర్థాలు చెప్పమని అడుగుతాడు. అర్జునుడికి కిరీటి, సవ్యసాచి, ఫాల్గుణ, పార్థ, విజయుడు అని ఇలా ఎన్నో నామాలు ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి అర్జునుడు తన నామాల వెనుక ఉన్నటువంటి పరమార్థాన్ని చెబుతూ ఉంటాడు. గాండీవాన్ని రెండు చేతులతో వాడగల సామర్థ్యం ఉంది కాబట్టి తనను సవ్యసాచి అని పిలుస్తారు. ఎంతటి వీరుడినైనా ఓడించగల బలం ఉందని కాబట్టి విజయుడు అని పిలుస్తారు. దేవేంద్రుడు బహుమానంగా ఇచ్చిన కిరీటాన్ని దర్శించడం వలన అతన్ని కిరీటి అని పిలుస్తారు. కుంతీదేవి అసలు పేరు పృథ. ఆమెకు జన్మించడం వలన పార్థుడు అయ్యాడు. ఉత్తర ఫాల్గుని నక్షత్రం. పూర్వం ఫాల్గుని నక్షత్రాల సంధికాలంలో జన్మించడం వలన తనని ఫాల్గుణ అని అంటారు. అర్జునుడు తన నామాలకు అర్థాలు చెప్పి తానే అర్జునుడని ఉత్తర కుమారుడికి అర్థమయ్యేలా చెప్పి అక్కడున్న వారి భయాన్ని పోగొడతాడు. ఫాల్గుణ నామం వెనుక ఉన్న అర్థం ఇదే. ఆ నక్షత్రాల సంధికాలంలో జన్మించడం వలన అర్జునుడు పిడుగులను అదుపు చేయగలడని, పిడుగులు పడుతున్న సమయంలో అర్జున్ని ఫాల్గుణ నామంతో మననం చేసుకుంటే ఆ ప్రభావం, ఆ భయం ఉండదని, ధైర్యం వస్తుందని చెప్తారు. మరి తెలుసుకున్నారు కదా, పిడుగులు పడినప్పుడు అర్జునుడి నామం ఎందుకు మనం పిలుస్తూ ఉంటాము. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను